అందరికీ హాయ్ అండి, welcome to my channel happy కన్నా. అందరూ ఎలా ఉన్నారు? మీరు చాలా బాగున్నారు. మీరు కూడా ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, ఎర్లీ మార్నింగ్ మా ఇంటికాడ వ్యూ చాలా బాగుంది, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో తీశాను. ఇక ఇక్కడ వచ్చేసి మా వారే వంట చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేదు, అంటే కొంచెం నీరసంగా ఉంది. నేను టిఫిన్ ఏం చేయను, మీరే బయటికి పోయి తీసుకురండి అంటే, ఎందుకు మన ఇంట్లో నైట్ వండిన చల్లన్నం ఉంది కదా అని చెప్పేసి కర్డ్ రైస్ చేసుకుందామన్నారు. అలానే మా కన్నాకి అదే తినిపించాము కర్డ్ రైస్. తర్వాత మా వారి దగ్గరికి వచ్చేసరికి తినాలనిపించలేదేమో, ఇలా సడన్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు. ఏం లేదండి, సింపుల్గానే చేసుకున్నాము. ఉప్పు కారం మసాలా వేసామన్నమాట, అంతే. ఇక నార్మల్గానే చేసేసుకొని తిన్నాము. ఇంకా ఈ వీడియో నేను ఎక్కడా కనిపించనండి, అంతా మా వారను మా కన్నానే ఉంటారు. లాస్ట్లో మాత్రం ఒక్కసారి కనిపిస్తాను. ఇది వచ్చేసి మా కన్నా మిగిలిచిన కర్డ్ రైస్. ఇంకా నా వీడియోస్కి వ్యూస్ చాలా తక్కువే వస్తాయండి, కానీ వచ్చిన వ్యూస్లో కూడా వీడియో ఓపెన్ చేసి చూస్తారు కదా, వీడియోని బాగానే చూస్తున్నారు. సో మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది, ఇంకా మరిన్ని వీడియోస్ కూడా చేయాలనిపిస్తుంది. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూస్తారు కదా, అప్పుడు మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. ఇక ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాక మేము కాసేపు సరదాగా అలా కూర్చొని ఆడుకున్నాం మా కన్నాతోటి. ఆడుకున్నాక సడన్గా మాకెందుకో ఇంట్లో దేవుడు కొట్టిన కొబ్బరి చిప్పలు ఉన్నాయన్నమాట. వాటితోటి కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకున్నాము. ఆల్రెడీ రెండు ఇంట్లో కొట్టినవి ఉన్నాయి, ఇంట్లో కొట్టని కొబ్బరికాయ కూడా ఒకటి ఉంది. ఇక అన్నీ కలిపేసి మా కన్నా కోసం చేసాము కొబ్బరి లడ్డూలు. యాక్చువల్గా అసలు మా ఇంట్లో స్వీట్స్ నేను తిన్ను, మా కన్నా తిన్ను, ఇష్టం ఉండదు అనమాట మాకు. కానీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసాము. అలా అని మేము స్వీట్స్ అసలు తినమని కాదు, తింటాము. ఎలా అంటే ఇంట్లో ఉంటే ఉన్నాయి కాబట్టి తినాలి, అంతేగాని ఇష్టంగా తీసుకొని తిందామని అయితే అనిపించదు నాకు కానీ మా కన్నాకు కానీ. ఇక మా వారే స్టార్ట్ చేశారు, నేను మాత్రం మా వారికి మధ్య మధ్యలో హెల్ప్ చేశాను, కొంచెం ఓపిక లేకపోవటం వల్ల.
నా దొంగి కన్నడ ఇది.
ఇక్కడ చూడండి, మా వారు కొబ్బరి కొన వెనక టెంకను మాత్రం భలే తీస్తారు. బాగా తీసా. అన్నీ ఇలా తీయగలుగుతావా చూద్దాం. ఇటు కూడా అలానే తీయాలి. నీకెట్ట తెలుసు?
I'm the expert.
ఎందుకో చెప్పు, రీజన్ చెప్పు.
అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి కాబట్టి వచ్చింది, ఫ్రిడ్జ్లో లేవు కదా.
అబ్బా, అంటే ఇలా రావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా?
ఉమ్.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసాక ఇట్లా కొడితే వస్తుందా?
ఉమ్.
ఏమైనా టెక్నిక్ అబ్బా. ఏం చేస్తున్నాడు నాన్న?
ఏంటిది ఇది?
స్వామి కొట్టిన కొబ్బరికాయ. చూసారు కండి మా కన్నా ఏమంటున్నాడు, అవి దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు అనమాట. దేవుడని అంటం రాక మనం దేవుడికి ఎలా దండం పెడతామో అలా కళ్ళు మూసుకొని చూపిస్తున్నాడు మా కన్నా. ఇంకా చిన్న ట్రిక్ కూడా తెలిసింది కదండి మనకి, నాకు తెలియదు ఇది కూడా, మా వారు చెప్తేనే తెలిసింది నాకు కూడా. అంటే మనం కొబ్బరి ఇలా ఈజీగా తీసుకోవాలంటే వన్ డే అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తీసి అలా కొడితే ఈజీగా వస్తుంది అనమాట. మనకు పెద్ద కష్టపడాల్సిన పని లేకుండా. తింటావా కన్నమ్మ? ఓకే. ఓకే అంట, వెళ్ళి తినిపోయికెళ్ళి ఏ నానా అంట. పప్పుచారు అన్నము అవుతుంది. ఓ పక్క కొబ్బరి లడ్డూలు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటూనే ఇంకా పొయ్యి మీద పప్పు చారును రైస్ కూడా పెట్టుకున్నామండి మధ్యాహ్నం తినడానికి. ఇంకా నేను కూడా ఫస్టు కొబ్బరి తురుముదామని చెప్పేసి తురిమాను, చాలా కష్టంగా ఉంది. ఆ తర్వాత నా కష్టం చూడలేక మా వారు అన్నారు ఎందుకులే మిక్సీకి వేద్దామన్నారు. సరే అని చెప్పేసి మిక్సీ పట్టామండి. ఇక్కడ వచ్చేసి కొబ్బరిలో చిన్న పువ్వు వచ్చిందండి. ఆ పువ్వు దేవుడికి కొట్టిన కొబ్బరికాయల నుంచే వచ్చింది. నా కోరిక ఒకటేనండి, నా యూట్యూబ్ ఛానల్కి మోనిటైజేషన్ అవ్వాలి. నా కల ఎప్పుడు తీరుతుందో ఏమో, మీరు కూడా బ్లెస్ చేయండి నా కల త్వరగా తీరాలని చెప్పేసి. తీరా ఆ కొబ్బరిని అంతా మిక్సీకి వేస్తే ఎంతో కాలేదండి, కొంచెమే అయింది. మళ్ళీ ఇంట్లో ఉన్న కొబ్బరికాయని తీసి కొట్టి ఆ వాటర్ని మా కన్నాకి ఇచ్చి మళ్ళీ మా వారు కష్టపడటం స్టార్ట్ చేశారండి. అదేనండి కొబ్బరి తీస్తున్నారు మళ్ళీ. ఇక అందులో వచ్చిన వాటర్ను కూడా మా వారు చూసి ఏంది కొన్ని వచ్చాయని చెప్పేసి నవ్వుతున్నారు. ఈ రోజు ఇన్నే వస్తున్నాయి మరి.
బాగున్నాయా కొబ్బరి నీళ్ళు? సూపరా? తాగు, తాగి మచ్చటంగా గ్లాస్ అక్కడ పెట్టు, ఓకేనా? మయ్యగా కూర్చొని, నా భయం వేస్తుంది, కూర్చోండి.
ఎందుకు?
ఏందో ఎక్కువ కత్తి మామూలుగా ఉందనుకుంటున్నావా? ఇక పప్పుచారు అయితే మసులుతుందండి, తాలింపు వేసుకోవాలి. ఇక నేను వచ్చేసి తాలింపుకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకో పక్క ఏమో మా వారేమో కొబ్బరి తీసి బెల్లాన్ని కూడా తురుముతున్నారు. అంటే కొబ్బరి లడ్డు కావాల్సినవన్నీ మా వారు ప్రిపేర్ చేస్తున్నారు. తాలింపు అంతా వేసుకున్నాక ఇక మేము భోజనం చేసామండి. తిన్నాక స్టార్ట్ చేశారు మా వారు కొబ్బరి లడ్డూలు చేయటం. సరిపోద్దబ్బా బెల్లం. బెల్లం. ఇక్కడ వచ్చేసి మా వారిని మా కన్నా చూడండి, కాంతార మూవీలో సాంగ్ని అన్నం కూడా తినకుండా మరి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఫైనల్లీ తినడం అయిపోయాక మా వారు స్టార్ట్ చేశారు. ఓ పక్క ఏమో బెల్లం పాకం పెట్టారు, ఓ పక్క ఏమో నెయ్యి వేసి కొబ్బరి వేసి ఎంచుతున్నారు. నేనైతే వీడియో మొత్తం తీయలేకపోయాను. అయినా నాకు తెలిసి కొబ్బరి లడ్డూలు చేయడం ఎవరికి తెలియకుండా ఉంటాయి చెప్పండి, అందరికీ తెలిసే ఉంటుంది. దానికి తగ్గట్టు యాలకుల పొడి కూడా నేనే కొట్టానండి.
అయిపోయింది ఇంకా. చిన్న చిన్నదేనా పెద్దదేనా?
చిన్నయే చేయలే, బుడుగాడి చేతికి పట్టుకునేలాగా.
Size okay. Size okay.
బుద్ధులు నాయే వస్తుంది మళ్ళీ, నాకు అనిపిస్తుంది అలా. ఏరా తల్లితో ఉంటే తల్లి బుద్ధులు వస్తాయిరా. అయ్యో
తినొచ్చు కానీ కకృతి నీ అంకమ్మ చేసింది అది తినకపోతే ఇప్పుడే చేస్తానన్నా ఈ లడ్డే తీసుకోవాలి, అది తినొచ్చుగా తినాలనుకుంటే.
చూసారు కానీ ఫుల్ నవ్వు వచ్చింది నాకైతే. నాకు కూడా అదేంటోనండి, పక్కన ఉన్న పొడిని మాత్రం తీసుకోవాలనిపించలేదు. మా వారు మంచి గుండ్రంగా చేసి పెట్టిన లడ్డూనే తీసుకొని తినాలనిపించింది. ఇప్పుడు మీకు చెప్తుంటే కూడా నాకు ఫుల్గా నవ్వు వస్తుంది. ఇక ఇలా చేస్తుంటే మా కన్నాకి తినిపిపోతే వాడు నో నో అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయాడు. ఇంకా అన్నాను కదా తల్లి పోలికలు వస్తాయి అని చెప్పేసి, అదేనండి నేను తిన్నగా వాడు కూడా తినడని చెప్పేసి అంటుంటే నవ్వుకున్నాం అనమాట. చూడటానికేమో మా కన్నా సేమ్ వాళ్ళ నాన్నలాగా ఉంటాడు, బుద్ధులు మాత్రం కొంచెం ఇష్టాలు అయిష్టాలు మాత్రం కొంచెం నాయే కలుస్తున్నాయి, అందుకే ఆ మాట అన్నాను. అలా అనేసి నవ్వుకున్నాం కాసేపు సరదాగా.
లాస్ట్ చిన్నగా అయిందా? ఫైనల్లీ మేము చేసుకున్న కొబ్బరి లడ్డూలు ఇవేనండి. ఎంతైనా మనం బయట నుంచి తెచ్చుకునే దానికంటే ఇంట్లో మన చేత్తో మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. మీరు కూడా వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకొని తింటే ట్రై చేయండి. ఇక వెదర్ కూడా ఈవినింగ్ టైం చాలా కూల్గా ఉందండి. మేమేం బయటికి బయలుదేరుతున్నాం. ఇక వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.